డబ్బులే డబ్బులు లేవు ఎట్లా అని చెప్పేసి ఇది వేలు పోవాలని చెప్పి ఈ ఆగిపోయినా ఈ ఆగిపోయి ఈ క్యాటన్ కడమనుకుంటున్నాం మూడు రోజులు పడుకుంటున్నాం అయితే నాకు ఈ తొండి లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మూత్రం వచ్చిందంటే తెలుపుతుంది పాంట్లోనే పోతున్నాం పాయింట్లో పోతుంటే రెండు రోజులు పోయేసరికి పెళ్ళి వచ్చిందని చెప్పేసి టీసీ వెళ్ళు వాచేది గేట్ ముందు వేసేది ఓకే వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపల వేసారు మార్చరు వెళ్ళిన తర్వాత ఏమైంది తర్వాత కోడిసేలు తీసుకొచ్చి ఇప్పుడు లోపట నైట్ మొత్తం నైట్ మొత్తం వెళ్ళలే ఉన్నాం ఎందు లేచి నిన్ను అందులో దేని మీద పండబెట్ కిందనే కిందనేసి వచ్చారు దేనికోసం ఇష్యూలో అందా మీకు తెలియదు ఇక తెరవని ఇష్యూలా మీరు చంటి పేరు గిద్దె లెక్కలేదు మరి నిన్న వాళ్ళు చూసి ఈ ఊరికే వాళ్ళు వచ్చేసి ఓడిసార్స్తే వాళ్ళు వచ్చి నేను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి రాసుకున్నారు ఏ ఊరు అయింది ఎట్లా అయిందని రాసుకున్నారు నేను వచ్చి ఐదు ఆరు ఎందుకు బాబు అయితే మా చెల్లెవర ఇంటికాడ ఉన్నా ఈ ట్రీట్మెంట్ లేక లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూసుకుందాం అని చెప్పేసి ఈ కిడ్నీ లేత లేదు కాళ్ళు నడవని రావట్లేదు ఇది లేతలేదు ఇది అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యామని వస్తే ఒక్కడే ఉండవు మీకు ఆధార్ కార్డు లేదు ఆధార్ కార్డు మేము అటెండ్ అయ్యి ఇద్దరు ఉండాలి రెండు పట్టుకొచ్చుకో అడ్మిట్ చేస్తామని చెప్పేసి డాక్టర్ అన్నాడు డాక్టర్ అంటే నా కార్డు ఇది లేదు అది లేదు వాళ్ళని పోలేదు కదా పోరాడు శాలరీ డబ్బులు వాడు పోరా అదే నీకెందుకే నువ్వు పోరా మేము మొత్తం కానీ నీ మాట్టింటాం కానీ పోరాదు ఎవిడెన్స్ అయితే తీసుకొని రా అంటే పర్లేదే అసలు ఏం జరిగింది అనేది చెప్పు అంతే గారు ఎన్నింటి తీసుకొచ్చు నిన్న నిన్నెప్పుడు తీసుకువెళ్ళు टेन्नवर ड्यूटी ना Thank yeah. <laughs> you.